మహిళలు మరియు బాలికల యొక్క రక్షణ కొరకు కల్పించబడుతున్న మహిళా చట్టాల గురించి మహిళలకు, విద్యార్థిని విద్యార్థులకు శక్తి యాప్ 112, 1930, 1098, 181, 1073, 101 వంటి కీలకమైన టోల్ ఫ్రీ నంబర్లపై విస్తృతంగా అవగాహన కల్పించడం ద్వారా ఆపద సమయాల్లో ప్రజలకు మేమున్నామనే భరోసా కల్పించాలనే సదుద్దేశంతో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఆదేశాల మేరకు అడ్మిన్ డీసీపీ కేజీ వి సరిత మరియు మహిళా పోలీస్ స్టేషన్ ఏసీపీ దైవట్ ప్రసాద్ పర్యవేక్షణలో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని శక్తి టీం బృందాలు నగరంలోని వివిధ ప్రదేశాల్లో మహిళలకు మరియు స్కూల్ కళాశాలలోని బాలబాలికలకు వారికి రక్షణ కల్పించబడిన కళాశాలలలో బాలికలకు వారికి రక్షణ కల్పించబడిన మహిళా చట్టాల గురించి, శక్తి యాప్ల వలన కలిగే ఉపయోగాల గురించి వివరించారు. ఈ నేపథ్యంలో శక్తి టీం బృందాలు నగరంలోని వివిధ ప్రదేశాల్లో మహిళలకు ఆపద సమయాల్లో ఏ విధంగా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి మరియు శక్తి యాప్ అనేది అక్రమార్కుల పాలిట ఆయుధంగా మారుతుందని, మహిళల భద్రతకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, మహిళలకు యువతులకు శక్తి యాప్ వలన ఉపయోగాలను తెలియజేసి వారి ఫోన్లలో శక్తి యాప్లను డౌన్లోడ్ చేయించటం మరియు సోషల్ మీడియా మరియు సైబర్ ద్వారా జరిగే నేరాల గురించి, చిన్నపిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటి అనే విషయాల గురించి మరియు నేరాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పోక్సో యాక్ట్ గురించి, డయల్ 112, LHMS, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండటం మొదలగు అంశాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు.